Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు 2 డిఫరెంట్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. సుజీ రవ్వ, ఒక కప్పు సుజీ రవ్వతో 2 డిఫరెంట్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. జ్యూసీ జ్యూసీగా, భలే ఈజీగా, ఎంతో టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి ఎంత జ్యూసీగా ఉందో. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కప్ షుగర్ వేసుకోవాలి. 1 కప్ షుగర్కి హాఫ్ కప్ వాటర్ అయితే సరిపోతుంది. ఈ షుగర్ని మెల్ట్ చేసుకోవాలండి. తీగపాకు రావాల్సిన అవసరం లేదు, జస్ట్ షుగర్ మెల్ట్ అయితే చాలు. ఇలా షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి 1/4 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇలా ఇలాచీ పౌడర్ కూడా వేసి ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ షుగర్ సిరప్ కొంచెం గట్టిగా అయ్యేంత వరకు జస్ట్ ఒక 5 మినిట్స్ పాటు ఈ షుగర్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 4 to 5 table spoon నెయ్యి వేస్తున్నాను. మెల్ట్ చేసిన నెయ్యినే తీసుకున్నానండి. 4 to 5 table spoon నెయ్యి తీసుకున్నాను. ఆ నెయ్యిలోకి నేను హాఫ్ కప్ సుజీ రవ్వ వేస్తున్నాను. ఈ సుజీ రవ్వని ఈ నెయ్యిలో కలర్ చేంజ్ అవ్వకుండా మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలండి. మామూలుగా మనం ఉప్మా చేయడానికి వేగిస్తాం కదా రవ్వని, అలా కలర్ చేంజ్ అవ్వకుండా ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఈ రవ్వని బాగా వేగనివ్వాలి. కలర్ మాత్రం అస్సలు చేంజ్ అవ్వకూడదండి. కలర్ చేంజ్ అయితే మనకి రవ్వ అనేది టేస్ట్ అంతగా బాగుండదు. సో అందుకని కలర్ చేంజ్ అవ్వకుండా మీడియం ఫ్లేమ్లోనే ఇలా చూపిస్తున్న విధంగా ఈ రవ్వని బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత ఇందులోకి 1 కప్ పాలను తీసుకుంటున్నాను. గోరువెచ్చని పాలను తీసుకుంటున్నానండి. హాఫ్ కప్ సుజీ రవ్వకి 1 కప్ పాలు అయితే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో పాలు వేస్తూ ఈ రవ్వని పాలని బాగా మిక్స్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. పాలు మొత్తం డ్రై అయిపోయి ఈ రవ్వ అనేది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ రవ్వ అనేది బాగా ప్యాన్కి సపరేట్ అవ్వాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. రవ్వని ప్లేట్లో ఒక్కసారి ఇలా చూపిస్తున్న విధంగా చేత్తో బాగా స్మాష్ చేసుకోవాలండి. ఇలా బాగా స్మాష్ చేసుకొని వీటిని ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఈ రవ్వని బాగా మిక్స్ చేసుకోవాలండి చేత్తోనే. ఇలా బాగా స్మాష్ చేసుకొని అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ వేస్తున్నాను. ఈ మిల్క్ పౌడర్ ప్లేస్లో మీరు మైదా పిండి అయినా వాడుకోవచ్చండి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, చిటికెడంతా బేకింగ్ సోడా వేసుకొని వీటిని చపాతీ పిండిలా సాఫ్ట్గా తడుపుకోవాలండి.
ఈ రవ్వ అనేది ఎంత సాఫ్ట్గా తడుపుకుంటామో ఈ స్వీట్ అనేది కూడా అంతే టేస్టీగా అంతే సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా చూపిస్తున్న విధంగా ఈ రవ్వని చాలా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ రవ్వ స్వీట్ అనేది. ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత నచ్చిన షేప్లో ఈ స్వీట్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేనైతే బాల్స్గా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా చిన్న బాల్గా తీసుకొని ఇలా రౌండ్ షేప్గా తీసుకుంటున్నానండి. మీకు నచ్చిన షేప్లో ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా బాల్స్గా ప్రిపేర్ చేసుకున్నాను. క్రాక్స్ అనేది అస్సలు ఉండకూడదండి. క్రాక్స్ ఉంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఈ రవ్వ అనేది విరిగిపోతుంది. ఇలా చూపిస్తున్న విధంగా రౌండ్ బాల్గా ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. అలాగనే అన్ని బాల్స్ ఇలా చూపిస్తున్న విధంగా రౌండ్ బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా చాలా ఈజీగా కూడా ఈ రవ్వ స్వీట్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే అన్ని చూపిస్తున్న విధంగా అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా క్రాక్స్ లేకోకుండా ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా చిన్న బాల్స్ని, వాటిని వేసి మీడియం ఫ్లేమ్లో 2 సైడ్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలండి. 2 సైడ్స్ కలర్ చేంజ్ అవ్వాలి. ఈ స్వీట్ అనేది మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో కుక్ చేసుకోకూడదు. ఇలా 2 సైడ్స్ కలర్ చేంజ్ అయ్యాక వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఇలానే అన్ని బాల్స్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందామండి. ఇలా మొత్తం అన్ని డీప్ ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాంగా షుగర్ సిరప్లో వేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ పాకు అనేది స్వీట్కి బాగా పీల్చుకుని పట్టేలాగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ బాల్స్ని ఒక షుగర్ సిరప్లో వేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ వీటిని టర్న్ చేస్తూ 2 సైడ్స్ పాకు బాగా అంటుకునేలా వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు షుగర్ సిరప్లో ఉంచుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఇలానే వీటిని అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదండి, రవ్వతో ఈ స్వీట్ని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎంతో టేస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, లోపల కూడా ఎంత జ్యూసీగా ఉందో. ఇంకెందుకు ఆలస్యం, రవ్వతో ఈ స్వీట్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇప్పుడు రవ్వతో మరొక స్వీట్ ఏంటో మనం చూసేద్దాం. మరొక రెసిపీ వచ్చేసి రవ్వతో బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. కేవలం ఒక కప్పు రవ్వతో ఈ బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
పోనీ ఇందులోకి 1 కప్ వాటర్ వేస్తున్నాను.
అలాగే ఇందులోకి 1 పించ్ ఆఫ్ సాల్ట్, 1/4 కప్ బెల్లం వేస్తున్నానండి. ఈ బెల్లంని మీడియం ఫ్లేమ్లో బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. చూసారు కదండి, బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయింది. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ సుజీ రవ్వ వేస్తున్నానండి. బొంబాయి రవ్వ అంటారు కదా, వాటిని వేసి మీడియం ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ రవ్వను ఈ బెల్లం వాటర్ని బాగా పీల్చుకునేలా మీడియం ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి మధ్యలోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. ఇలా 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి మీడియం ఫ్లేమ్లో ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ రవ్వ అనేది ప్యాన్కి సపరేట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం చల్లారనివ్వాలండి ఈ రవ్వని. రవ్వ కొంచెం చల్లారిన తర్వాత చేతికి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేస్తూ ఇలా చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేయడం వల్ల ఈ స్వీట్ అనేది ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు విరిగిపోకోకుండా ఉంటుంది. అందుకని ఇలా చూపిస్తున్న విధంగా చాలా సాఫ్ట్గా తడుపుకోవాలి ఈ రవ్వ అనేది. చూసారు కదండి, ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఇందులోకి 1/4 కప్ తురిమిన కొబ్బరి వేస్తున్నాను. ఈ కొబ్బరి ప్లేస్లో మీరు మైదా అన్న వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి కూడా వేసి ఈ రవ్వలో బాగా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎప్పటికప్పుడు ఇలా డిఫరెంట్గా టేస్టీగా ఉండే రవ్వతో స్వీట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా ఈ రవ్వ స్వీట్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా చూపిస్తున్న విధంగా చాలా సాఫ్ట్గా తడుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రవ్వని చిన్న పూరీలా ప్రెస్ చేసుకోవాలండి. ముందుగా నెయ్యి హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఇలా చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే ఈ స్టిక్ కూడా నెయ్యి అప్లై చేస్తున్నానండి. ఈ రవ్వ అనేది అంటుకోకుండా ఉండడానికి నెయ్యి అప్లై చేశాను. ముందుగా ఇలా కొంచెం తీసుకొని ఈ రవ్వని పెద్ద చపాతీలా పెద్దగా రోల్ చేసుకోవాలండి. ఈ రోల్ చేసుకోవడానికి నేను ఎటువంటి పిండి యూజ్ చేయలేదు. ఇలా చూపిస్తున్న విధంగా పెద్దగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక చిన్న మూత తీసుకొని ఇలా అచ్చు వేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్ షేప్లో ఉన్న ఒక గ్లాస్ కానీ ఒక మూత కానీ తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఎక్స్ట్రా రవ్వను మొత్తం తీసేసుకోవాలండి. ఇలా అచ్చులు వేసుకునిక చూసారు కదండి, ఈ థిక్నెస్లో ఉండాలి. ఇలానే అన్ని పూరీలను ప్రిపేర్ చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకున్నానండి. ఇలా అన్నీ ఒక ప్లేట్లో సర్వ్ చేసుకునిక వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం.
ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఒకటి తర్వాత ఒకటి వేస్తూ హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేయకూడదు. హై ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం పొంగిన తర్వాత వీటిని టూ సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా ఇలా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇన్స్టాంట్గా ఇలా రవ్వతో ఈ స్వీట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా ఈ రవ్వని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక మనం వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందామండి. ఇలానే మనం ఎన్ని కావాలి అంటే అన్ని స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇలానే అన్ని స్వీట్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్లోనే. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటి అన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాను. చూసారు కదండి, బూరెలు అనేది ఎంత సాఫ్ట్గా ఉంటాయో అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కేవలం ఒక కప్పు రవ్వతో 2 డిఫరెంట్ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.